తెలంగాణ తొలి అమరవుడు అమరుడు మన దొడ్డి కొమరయ్య గారి డెబ్బై ఎనిమిదవ వర్ధంతిని మన నిజామాబాద్ జిల్లా కుర్మ సంఘం తరఫున జరుపుకోవడం జరిగింది. అయితే దొడ్డి కొమరయ్య పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ మూడో తారీఖు నాడు మూడో మూడో తారీఖు నాడు జనగామ జిల్లా కడివెండి గ్రామంలో జన్మించడం జరిగింది. అక్కడ ఏదో నిరం నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఆయన యుక్త వయసు వచ్చే వరకు అక్కడ ఉన్న ప్రభుత్వం ఏదైతున్నదో నిజాం ప్రభు ప్రభుత్వం అక్కడ ఉన్న ప్రజల మీద విపరీతమైన పన్నులేస్తూ నానా వెట్టి చాకరీ చేయిస్తూ మనం ప్రజల్ని అనేక రకాలుగా హింసిస్తుంటే దాన్ని వ్యతిరేకంగా మన ఈ తెలంగాణ పోరా అప్పుడు తెలంగాణ పోరాటంలో ముందు భాగం నుండి నడిపించిన మన దొడ్డి కొమరయ్య గారు ఆనాడు పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగో తారీఖు నాడు తొలి అమరుడై మన తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తి పొంది ఇక్కడ ఈ ఉద్యమాన్ని తీవ్రతరం కావడానికి ముఖ్య కారకుడైండు. అట్లాంటి నాయకుడిని మనం ప్రతి సంవత్సరము ఏప్రిల్ మూడో తారీఖు నాడు జన్మదినం, నా జూలై నాలుగో తారీఖు నాడు మన ఈ వర్ధంతిని మన జరుపుకోవడం జరుగుతుంది. అట్లాగే ఇంతకుముందు గతంలో ప్రభుత్వం మన తెలంగాణ ఉద్యమకారుని గుర్తించి మన దొడ్డి కొమరయ్య దొడ్డి కొమరయ్య కుర్మ గారికి తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించి ఈ వర్ధంతిని జయంతిని జరుపుకోవడం జరుగుతుంది. దాంట్లో ఆనవాయితీ ప్రకారం ఈరోజు మన ప్రభుత్వం ప్రభుత్వం తరఫున కూడా జరుపుకోవడం జరుగుతుంది. అట్లాగే మన ఏదైతే తెలంగాణ తెలంగాణ కానీ స్వాతంత్ర సమరయోధులకు ఎట్లయితే ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు పెట్టి ఎట్లయితే గౌరవిస్తున్నారో మన తెలంగాణకు కూడా మన దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టి పెట్టాలని చెప్పేసి మేము కుర్మ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే మా కుర్మ కుర్మ జాతి అనేక రకాల అనేక విధాలుగా వెనుకబడి ఉన్నది కనుక కుర్మ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి కుర్మ సంఘాన్ని గుర్తించి ఈ మన కుర్మ కుల బిడ్డలందరినీ ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ రేపు రాబోయే ఏదైనా కానీ మా వచ్చే ఇప్పుడు ఇంతకుముందు గొర్రెల యూనిట్ ఉండి గొర్రెల యూనిట్ బంద్ అయిపోయింది. ఇప్పుడు దాన్ని కూడా స్టార్ట్ చేస్తూ మిగతా కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు నిజామాబాద్ జిల్లా కుర్మ సంఘం ఆధ్వర్యంలో దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతిని ఘనంగా జరుపుకోవడం అనేది జరిగింది. మరి దొడ్డి కొమరయ్య ఆనాడు రజాకారులకు వ్యతిరేకంగా రైతాంగ సాయుధ పోరాటంలో తొలి అమరుడు కావడం అనేది జరిగింది. మరి ఆ రోజు రోజుల్లో రైతులను పీడిస్తున్నటువంటి, రైతులని కష్టపెడుతున్నటువంటి రజాకార్కు సర్కారుకు వ్యతిరేకంగా ఆ రోజు దొడ్డి కొమరయ్య మరి రైతాంగానికి అనుకూలంగా పోరాటం చేయడం జరిగింది. మరి దీన్ని చూసిన రజాకార్ సర్కార్లు ఓర్వలేక దొడ్డి కొమరయ్యని మరి ఆ రోజుల్లో తూటాలకు బలివ్వడం అనేది జరిగింది. మరి ఆ రోజుల్లో రైతాంగ పోరాట పోరాటంలో తొలి అమరుడైనటువంటి వ్యక్తి కుర్మబిడ్డ ముద్దుబిడ్డ దొడ్డి కొమరయ్య. మరి అటువంటి నాయకుడికి ఈరోజు మనము మరి ఘనంగా నివాళులర్పించడం అనేది మరి మన కర్తవ్యం. ఆయన ఆశయాలకు అనుగుణంగా మనం మెదులుకోవాలి. మరి ఆ రకంగా ఇవాళ నిజామాబాద్ జిల్లా కుర్మ సంఘం ఆధ్వర్యంలో మేము ఇవాళ ఘనంగా నివాళులర్పించడం అనేది జరిగింది. మరి అలాగే మరి దొడ్డి కొమరయ్య చరిత్రను మరి మన ప్రజానీకానికి తెలవాలని, ఈ తరానికి తెలవాలన్న ఉద్దేశంతో మరి సినీ నిర్మాత, సినీ డైరెక్టర్ అయినటువంటి సేనాపతి మరి ఈరోజు దొడ్డి కొమరయ్య జీవిత చరిత్రను, ఆనాటి పోరాట పటిమను ఈరోజు సినిమా కా సినిమా రూపంలో తీయడం అనేది జరుగుతూ ఉంది. మరి వారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు, దర్శకత్వం వహిస్తున్నటువంటి సేనాపతికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి వారు ఒక్కరే సినిమా తీయకుండా సహ నిర్మాతలుగా ఒక వెయ్యి మందిని ఈ సినిమా నిర్మాతలుగా చేర్చుకొని వారికి సినిమాలో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ సహ నిర్మాతలుగా చేరి మరి ఆ సినిమాకు సహకరిస్తారని చెప్పేసి మరి వారు ఒక వెయ్యి మందిని సహ నిర్మాతలుగా తీసుకోవడం జరుగుతూ ఉన్నది. మరి దొడ్డి కొమరయ్య జీవిత చరిత్రను ఆనాటి మన రజాకారులకు వ్యతిరేకంగా వ్యతిరేకంగా చేసినటువంటి రైతాంగ పోరాట మరి ప్రతిమను మరి ఈనాటి తరానికి తెలవాలని, యువతకు తెలవాలన్న ఉద్దేశంతో మరి సేనాపతి దర్శకుడు సినిమా తీయడం అనేది మనము హర్షించదగ్గ విషయం. వారికి మనము అల్ ఎల్లవేళలా మన బహుజన బిడ్డలందరూ కూడా మరి సినిమా డైరెక్టర్ గారికి మనం సహకరించాలని చెప్పేసి ఇప్పటికే కొన్ని కొంత సినిమా కూడా పూర్తయింది అనుకుంటాను. మరి ఇప్పటికే వారు అన్ని జిల్లాల్లో తిరుగుతూ మరి అందరినీ సహా నిర్మాతలుగా చేసుకునే ఉద్దేశంతో నిజా మన తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై రెండు జిల్లాల కమిటీలను ఏర్పాటు చేసి మరి మరి మన సేనాపతి గారు ఇప్పటికే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. వారికి కూడా మన బిడ్డలందరం కూడా తోడ్పాటు ఉంటూ మరి వారికి కూడా సహకరించాలి. మరి దీన్ని ఈ సినిమా ఘనంగా విజయం సాధించి దీన్ని పూర్తి చేసుకొని మునుముందు కూడా దొడ్డి కొమరయ్య జీవిత చరిత్ర ఇప్పుడున్న యువతరానికి, ఇప్పుడున్న తరానికి తెలవాలన్న ఉద్దేశం, తెలవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు మరి దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతిని ఘనంగా జరుపుకోవడం అనేది మన జిల్లా కుర్మ సంఘం ఆధ్వర్యంలో మా జిల్లా కమిటీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.